30 ఏండ్ల కల నెరవేర్చిన గొప్ప యోధుడు మందకృష్ణ మాదిగ, గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ. ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడంతో నేడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు MRPS MSP city incharge Manda Penchalaiah Madiga, rural incharge Siddhavarapu Penchalaiah మాదిగల ఆధ్వర్యంలో ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా 30 ఏండ్ల పాటు అలుపెరగని పోరాటం చేసి నేడు ఎస్సీ వర్గీకరణ ఫలాలు మాదిగలకు సాధించి పెట్టిన గొప్ప పోరాట యోధుడని, అలాంటి నాయకుని నాయకత్వంలో పనిచేయడం చాలా గర్వంగా ఉందన్నారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ఎందరో అమరుల త్యాగ ఫలితంతో మందకృష్ణ మాదిగ ఎన్నో పోరాటాలు, నిర్బంధాలు ఎదుర్కొని జైలు జీవితం గడిపి నేడు ఎస్సీ వర్గీకరణ సాధించి నేడు మాదిగలను ఈ దేశంలో ఉన్నత శిఖరాలకు చేర్చిన గొప్ప నేత అని కొనియాడారు. అయితే ఎస్సీ వర్గీకరణ అమలులో ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ చొరవ మరవలేనిదని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గార్లకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ నాయకులు బెజవాడ పాపయ్య మాదిగ, వేగూరు వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు తాళ్లూరి శేషయ్య మాదిగ, ఎంఈఎఫ్ సిటీ అధ్యక్షులు పరుసు వరప్రసాద్, మంచు వేణు మాదిగ, కె రమణయ్య మాదిగ, నాగేశ్వరరావు మాదిగ, పరమేష్ మాదిగ, కాకి రమణయ్య మాదిగ, ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఏఈఎఫ్ నాయకులు అధిక సంఖ్యలో తదితరులు పాల్గొన్నారు.
గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి కోఆర్డినేటరు. ఈరోజు ఈ పండగ వాతావరణము ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ముఖ్య నాయకత్వం నెల్లూరు నగరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు జరుపుకునే అవకాశం ఇచ్చినటువంటి మా దైవం, మహాజనుల ఆరాధ్య దైవం, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ముందుగా జిల్లా యావన మంది, ముఖ్యంగా మాదిగ అణగారిన కులాల ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, 30 సంవత్సరాల మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణకు ఎన్నో అడ్డంకులు, అవంతరాలు, కష్టాలు, అవమానాలు, జైళ్లు ఎదురైన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు అన్నిటినీ పంటి బిగున పసిగట్టుకుని, పంటి బిగున అన్ని పంటి బిగున పట్టుకుని జాతిని గెలిపించే కాడ ఆయన ఎన్నో అవమానాలు పొందాడు, ఎన్నో కష్టాలు పొందాడు, ఎన్నో నష్టాలు పొందాడు.
అయినా మడిమె తిప్పని, పట్టు వదలని విక్రమార్కునికి ప్రతిరూపంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ సాధించేంత వరకు అకుంఠ దీక్షతో మాదిగ జాతిని గెలిపించినందుకు మరొకసారికి ఆయనకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సంబరాలు, ఉత్సవాలు జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు, జిల్లా వ్యాప్తంగా వారం రోజుల పాటు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పండుగలు జరుపుకొని జాతిని సిద్ధపరిచి సాధించినటువంటి రిజర్వేషన్ ఫలాల్ని జాతికి అందేక కూడా అందేంత వరకు అందించే కాడ ఎంఆర్పిఎస్ సైనిక పాత్ర పోషించి మరి జాతిని సమగ్రాభివృద్ధి వైపు నడిపించాలని కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సాధించినటువంటి మహానుభావుడు అన్నాడో ఆ మహానుభావునికి కృతజ్ఞతగా ఈ జిల్లా ప్రజలు యావన మంది ఏ రోజు అన్నగారు ఆత్మీయ సమ్మేళనం పేరు మీద మన జిల్లాకు వచ్చిన ఆ రోజు ప్రతి గ్రామము, ప్రతి పల్లి నుండి, ప్రతి ఇంటి నుండి కూడా లక్షలాది మంది ప్రజలు వచ్చి అన్నగారికి ఘన స్వాగతం పలకాలి. అందుకు ఈ రోజు నుంచి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల నాయకులు, మాదిగ ప్రజలు, మాదిగ ఉద్యోగులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, అదేవిధంగా అణగారిన కులాల ప్రజలు, కృష్ణ మాదిగ అభిమానులు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి అన్నగారు ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత మరి జాతిని ముందుకు తీసుకునే కాడ జాతితో పాటు వెనకబడ్డటువంటి అనేక కులాలు, జాతితోటి వెనకబడ్డటువంటి అనేక కులాలు ఈ నేటికి వివక్షతకు గురవుతున్నటువంటి రాజ్యాంగ ఫలాలకు దూరంగా ఉన్నటువంటి అన్ని సన్న కులాలను, అణగారిన కులాలను, పేద కులాలను కూడగట్టుకుని ఐక్య ఉద్యమంగా మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ముందుకు పోతాడు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ, మాల, ఎరుకుల, యానాది, డక్కలి, మరి యాదవ, మంగలి, సాకలి, కుమ్మరి ఇలాంటి కులాలు కూడా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో కలిసి వచ్చి ముందుకు రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
అందరికీ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మాదిగలకి ఒక జాతర, ఒక పండగలాగా జరుపుకోవాలన్న ఒక సందర్భం. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 1994 ఎంఆర్పిఎస్ పురుడు పోసుకున్న ఈదుమూడి గ్రామంలో ఒక గ్రామంలో స్థాపించబడ్డ ఎంఆర్పిఎస్ ఈరోజు దేశవ్యాప్తంగా మాదిగానే చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చాడు మా దేవుడు మందకృష్ణ మాదిగ గారు. ఆయన నాయకత్వంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ జీవో పాస్ చేసి మాదిగలకి, చదువుకున్న యువకులకి ఒక ఉన్నతమైన ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే చదువుకొని గ్రామాలలో నిరుద్యోగంగా ఉన్న ఈ మాదిగ యువకులు ఇప్పుడు ఒక ఆయుధంలా ఇచ్చిన మహానుభావుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరో అంబేద్కర్ గా భావించుకుంటున్న మానేశ్వర మందకృష్ణ మాదిగ గారు. ఆయన నాయకత్వంలో ఈ రోజు ఈ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సూరిపాక ఉదయకృష్ణ మాదిగ ఆయన నాయకత్వంలో ఈ రోజు ఈ ఫలాన్ని ఈ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడే ఎస్సీ రిజర్వేషన్ సాధించుకోవడం అనేది చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మాదిగ యువకులు ప్రతి ఒక్కరూ ఈ సంబరాలు నెల్లూరు జిల్లా గ్రామ గ్రామాన, మండలంలో, నియోజకవర్గంలో ప్రతి దగ్గర ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలు ఈ నెలంతా జరుగుతాయి. కాబట్టి మా దేవుడు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఇంకా ఆయన ఏ పిలిపించినా ఆ పిలుపుకు నెల్లూరు జిల్లా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే మన దేవుడు కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణ సాధించి ఇచ్చాడు కాబట్టి ఆ సాధించిన ఫలం గ్రామాలున్న మాదిగలు చదువుకొని చేయూతన ఇచ్చినటువంటి ఈ మహానుభావుడికి మనం కృతజ్ఞతకి ఏ విధంగా వేయాలంటే చదువుకొని ఆయన ఇచ్చిన ఈ ఫలాలను ఉద్యోగాలు సాధించుకొని ఆయనకి మనం ఆయన జాతికి ఆయన ఒక చిహ్నంగా మనం భావించుకుంటూ ముందుకు సాగేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. కాబట్టి మాదిగ ప్రజలారా, పెద్దలారా, యువకులారా, మన ముందున్న కర్తవ్యం ఏంటంటే చదువు. చదువే మన ముందడుగుగా భావించుకొని ఇంక నుంచి చదువుకొని ఈ ఫలాలను మనం సద్వినియోగం చేసుకునే దానికి ముందడుగుగా ఉండాలని తెలియజేస్తూ ఈ నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాలు ప్రతి ఒక్కరికి ఈ విజయోత్సవ మహాసభలో అందరికీ ఈ ఉద్యమంలో అమరులైన ప్రతి ఒక్కరికి మాదిగ నెల్లూరు జిల్లా మాదిగ కృష్ణమాదిగ గారి నాయకత్వం తరపున ఉద్యమ నమస్కారాలు తెలుస్తూ వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ నెల్లూరు జిల్లా ఉన్న ప్రతి ఒక్క మాదిగ బిడ్డ రేపు భవిష్యత్తు కార్యాచరణ ఏది ఇచ్చినా కూడా అన్న అడుగుజాడల్లో నడిచేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.
అంబేద్కర్ మాదిగ. ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్న మాదిగలకి ఈ రోజే స్వాతంత్రం వచ్చిందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో కులాలు అట్టడుగున ఉన్నాయి. ఒక కులం అయితే ఈ ఊరికి చివరన వెలువడ్డ కులాన్ని ఈ రోజు ఈ దేశ ప్రధాని భుజం తట్టి ముందుకు నడిపే విధంగా తీసుకొచ్చినటువంటి మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మేము శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు సగర్వంగా మేము మాదిగలుగా చెప్పుకోవడానికి ఈ దేశమే మా వైపు చూసే విధంగా ఉద్యమాలు నడిపి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో త్యాగాలు ఎన్నో జైలు జీవితాలు గడిపి ఉద్యమాన్ని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నడిపి ఈ రోజు వర్గీకరణ సాధించి యావత్ సమాజానికి మాదిగలు ఒక దిక్సూచిగా నిలబడే విధంగా చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మరొక్కసారి మేము పాదాభివందనం తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే వర్గీకరణ సాధన కోసం ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చొరవ గాని, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ గాని, అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కానీ, వీరందరూ కూడా పేరు పేరున మేము కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ దేశ ఇండియా కూటమికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మాదిగ ఆకాంక్ష, మందకృష్ణ మాదిగ గారి పోరాటం, మాదిగ 30 సంవత్సరాలుగా కళను నెరవేర్చిన మందకృష్ణ మాదిగ గారికి ముఖ్యంగా మేము పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఏకమై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం నడిచే మహాజన సోషలిస్ట్ పార్టీలో ఏకం కావాలని, భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా పయనించాలని చెప్పి ఒక్కసారి తెలియజేస్తూ జై మాదిగ, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఎంఎస్పి రాష్ట్ర నాయకులు. ముందుగా 30 సంవత్సరాల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవశ్రీ పద్మశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి నెల్లూరు జిల్లా అన్ని వర్గాల ప్రజల తరపున, ముఖ్యంగా మాదిగ మాదిగ ఉపకులాల తరపున ఆయనకి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. అనేకమైనటువంటి కష్ట నష్టాల మధ్య ఇవాళ వర్గీకరణని సాధించుకోవడం జరిగింది. ఈ యొక్క వర్గీకరణ సాధించుకున్న దాంట్లో గౌరవ ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, మరి వీళ్ళందరూ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా 30 ఏళ్ల పోరాటంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని సమాజం అంతా తెలియపరిచినటువంటి ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియాకి, పాత్రికేయ మిత్రులకి, మరి అందరూ కూడా ప్రత్యేకంగా మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక పేద ఉద్యమంగా ముందుకు వచ్చినటువంటి ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా తెలియపరిచిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి మీడియాకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క ఉద్యోగం రిలీజ్ అయినా మరి మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలకి ఈ యొక్క రిజర్వేషన్ల ఫలాలు అంతాయి కాబట్టి మరి ప్రభుత్వాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రేపు మహాజన సోషలిస్ట్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని కుల మతాలకు అతీతంగా రాజ్యాధికారం దిశగా ముందుకు పోయే దాంట్లో మందకృష్ణ మాదిగ గారు అందరూ కూడా కూడగడతారు, కలిసి రావాలని చెప్పని, అది మాల గాని, మాదిగ గాని, ఎరుకలు గాని, యానాది గాని, జోగి గాని, జంగం గాని, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు అందరూ కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన్ని గౌరవించి ఎంఎస్పీ పార్టీలో అందరూ కూడా చేరి ఆయన నడవడికలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సెలవుతో ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశించినటువంటి దానికోసం పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో కుల మతాలకు అతీతంగా కూడా మా సోదరులైనటువంటి మాల సోదరులు కూడా అందరూ కూడా కలిసి వచ్చి రాజ్యాధికారం దిశగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముందుకు పోవాలని, అలా అందరూ కలిసి వస్తారని, కలిసి రావాలని కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.